మీ దాంట్లో మహిళా రిజర్వేషన్ లేదా? అందరు మీదే ఉన్నారు, వాళ్ళందరూ కూర్చొని.
మా పని కావాలి.
మీరేదో పుల్ల పెడుతున్నాం.
ఉంది, ఉంది, అందరూ
సరే, మేము వాళ్ళకి ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తాం. వాళ్ళు
ఒకటే.
ఆయన మనకు ఆ రోజు వాగ్దానం చేశారు. అది అందరూ మీరు అన్ని పేపర్లలో, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా హెడ్డింగ్లో వచ్చింది. ఆ రెడ్డి సమరభేరి అనే పేరు మీద సుమారు 3 లక్షల మందితోటి చెప్పారు. మనమే సూచనలు, అభిప్రాయం ఇచ్చుకుంటే అందరికి అవకాశం వస్తుంది. అన్న సుమారు 280 కిలోమీటర్ల నుంచి జిల్లా ఎంతనో ఈ నారాయణపేట జిల్లా కూడా అంతా 280 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి వచ్చినటువంటి అన్న సూచనలు, మనం ఇప్పుడు రెడ్డి జేఏసీ అనేది ముందుకు ఎట్లా పోవాలి ఇప్పుడు మనకి.
రెడ్డి ఐక్యత! జై రెడ్డి! జై రెడ్డి!
రెడ్డిల ఐక్యత! రెడ్డిల ఐక్యత! రెడ్డిల ఐక్యత! రెడ్డి అంటే ఒకరే వస్తారు.
ఇంకోటి, రెడ్డి కార్పొరేషన్ గురించి మీరు ఏం
రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వము 42% మీద గ్రామీణ ప్రాంతంలో ప్రేమానురాగాలు పంచుకుంటున్నటువంటి ప్రజల మధ్య చిచ్చు పెట్టడమే కాకుండా మాటలు అనుకునే దాకా తీసుకొచ్చింది. దానికి సపోర్టుగా రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఇవి ఎలక్షన్లు కావని ఒక పార్లమెంటు మెంబర్ అంటాడు. పార్లమెంటు మెంబర్ ఏమో ఎలక్షన్లు కావు, ఎక్కడ దావతులు చేసుకోవద్దు అని ఆయన అంటాడు. వాళ్ళ ఎమ్మెల్యేలు ఏమో ఏకగ్రీవంగా ఆ పార్టీకి, ప్రభుత్వానికేమో వత్తాసు పలుకుతారు. వీళ్ళను ప్రజలతోని, ప్రజల జీవితాలతోని ఆటలాడుకుంటుండ్రా? ఇవన్నీ తెలుసు. ఏది 92లో ఇంద్ర సాహ్ని జడ్జిమెంట్ కానీ, కె కృష్ణమూర్తి గారి 95లో జడ్జిమెంట్ కానీ, మహారాష్ట్రలో ఎలక్షన్లు జరిగినాక కూడా ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము కూడా నష్టపోయే విధంగా తీర్పులు వచ్చిన సంగతి కూడా తెలుసు. కానీ ఇవన్నీ తెలిసి ఈ పాలక నాయకులు ప్రజలతో ఆట ఆడుకుంటానికి ఓటు బ్యాంక్ కోసం చేస్తున్న నాటకమే తప్ప ఇది ఎక్కడ కూడా ప్రజలకు మేలు జరిగే విధంగా లేదు. మేము జనరల్ స్థానంలో చాలామంది ఎంపీటీసీలు, సర్పంచులు, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ అందరూ నిలబడి ప్రజాప్రతినిధులైనటువంటి సంఘటన మన తెలంగాణ లోపల ఉన్నది. తెలంగాణ ప్రాంతంలోనే కాదు, బీహార్లో కూడా సుమారు 170 పై చిలుకు ఎమ్మెల్యేలు మీ మిగతా అట్టడుగు ఉన్నటువంటి కులాలు ఎమ్మెల్యేలు అయినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇవన్నీ తెలిసి ఇవి కావు అని చెప్పి పార్లమెంటు మెంబరే ప్రజలకు చెప్పే విధంగా ఉన్నటువంటి సిస్టమ్ను ఈ పాలక పక్షము దాన్ని తీసుకుపోయి మనకు ఉన్నటువంటి దాంట్లో చిచ్చు పెట్టడమే కాకుండా వాళ్ళ యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా కొందరు వ్యక్తులు అయితే నోటికాడి ముద్దను లాక్కుంటుర్రు రెడ్లు అని మాట్లాడుతున్నారు. నోటికాడి ముద్ద అందించడం మా యొక్క జాతి లక్షణం కానీ ఎవరి దగ్గర నోటికాడి ముద్దను లాక్కునేది కాదు. మేము అడుగుతుంది మిగతా కులాలకి ఏ కులానికి కూడా వ్యతిరేకము కాదు. మేము అడుగుతుంది చట్టంలో ఉన్నటువంటి సిస్టానికి లోబడి ఉంటాం, రాజ్యాంగబద్ధంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలకే ఉన్నటువంటి జీవోల ప్రకారము లేదా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా చట్టాన్ని అడుగుడు తప్ప మాది మాకు రైట్ లేదా? మేము అడిగిన దానికి మిగతా కులాల వాళ్ళు రకరకాల మాటలు మాట్లాడుతుండ్రు. మాట్లాడినా వాళ్ళ సంస్కారానికి వదిలేస్తున్నాం మేము. మాకు వాళ్ళు ఆవేశంతో వాళ్ళకు ఉన్నటువంటి ఆవేదనతో మాట్లాడినట్టు మాటలుగా పరిగణిస్తూ మేము బీసీ కులాలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ మేము హక్కున చేర్చుకున్నటువంటి జాతి ఏదైనా ఉంది అంటే ఫస్ట్ మొదటగా మా రెడ్డి జాతి అని గర్వంగా చెప్పుకుంటాం. మా తాతలు, మా తండ్రులు, మేము ఈ రోజు కూడా గ్రామీణ ప్రాంతం లోపల వాళ్ళకేమైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా నిలబడి వాళ్ళ శుభకార్యాల నుంచి మరి అపశుభ కార్యాల దాకా ఉన్న నిలబడి కూడా మేము అన్ని సహాయ సహకారాలు అందించినటువంటి జాతి మా రెడ్డి జాతి. మీరు రోటి